హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ప్రతిరోజులాగే బ్యూటిఫుల్ టిప్స్తో పాటు పార్లర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లోనే ఫేస్ని ఎంత గ్లోయింగ్గా చేసుకోవచ్చు అలాంటి టిప్స్ అయితే చాలా ఉన్నాయి. సో తప్పకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. ఇంట్లో ఇలాంటి మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ అయితే యూస్ చేస్తూనే ఉంటాం కదా. డేట్ అయిపోయి చివరగా మిగిలిపోయినటువంటి మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ ను మనం పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా ఈ విధంగా ఉపయోగించుకోండి. ఎంత మెరిసేలా చేస్తాయో మీరే చూసి షాక్ అవుతారు. కొద్దిగా కాటన్ అయితే తీసుకొని కాటన్ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ స్ప్రెడ్ చేసినటువంటి కాటన్ కి మనం ఉపయోగించే మాయిశ్చరైజర్ను అప్లై చేసుకోవాలి. అప్లై చేసినటువంటి కాటన్ ఇంట్లో కిచెన్ దగ్గర కావచ్చు, టీవీ దగ్గర కావచ్చు, బెడ్రూమ్లో కావచ్చు, ఎక్కడైనా సరే స్విచ్ బోర్డ్స్ ఈ విధంగా నల్లగా డర్టీగా అయిపోయి జిడ్డు పట్టి ఉంటాయో చూడండి ఏ విధంగా స్విచ్ బోర్డు జిడ్డు పట్టిందో. ఇప్పుడు ఆ మాయిశ్చరైజర్ అప్లై చేసినటువంటి కాటన్తో స్విచ్ బోర్డ్స్ తుడుస్తున్నాను. చూడండి ఎంత డర్టీగా ఉన్నటువంటి ఆ స్విచ్ బోర్డు ఇలా తుడవడం వల్ల ఎంత నీట్గా మారిందో మీరే చూసి షాక్ అవ్వాల్సిందే. లేట్ అయిపోయిందని కొద్దిగానే ఉందని మాయిశ్చరైజర్ డబ్బాను పడేస్తాం. మరి పడేయకుండా ఈ రకంగా స్విచ్ బోర్డ్స్ క్లీన్ చేయడానికి ఉపయోగించుకోండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చూసి మీరే షాక్ అవుతారండి. అంత చక్కగా ఈ మాయిశ్చరైజర్ అయితే ఉపయోగపడింది. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. వంటగదిలో వంట చేయడానికైతే స్టవ్ని అయితే లైటర్తో వెలిగిస్తాం. మరి మనం ఆ పని ఈ పని చేసుకుంటూ స్టవ్ని అయితే వెలిగిస్తాం. మరి దానివల్ల లైటర్ అంతా జిడ్డుగా మారిపోతుంది అని చెప్పేసి లైటర్ని అయితే మనం వాటర్తో కడగలేం కదా. మరి ఈజీగా ఈ టూత్ పేస్ట్ను ఉపయోగించి లైటర్ను మనం షైనింగ్గా మెరిసేలాగా జిడ్డు పోయేలాగా చేయొచ్చు అనమాట. కోసం మీరు ఇంట్లో ఉపయోగిస్తున్న ఏ పేస్ట్ అయినా సరేనండి, ఈ విధంగా లైటర్కి అంతా కూడా అప్లై చేసుకోండి. లైటర్ ఇంకా ఎక్కువ జిడ్డు మురికి ఉన్నట్లయితే కనుక స్క్రబ్బర్కు తడి తగలకుండా డ్రై స్క్రబ్బర్ను ఇక్కడ ఉపయోగిస్తూ రాసుకున్నా కూడా దానికి ఉన్న జిడ్డు ఈజీగా పోతుందన్నమాట. తర్వాత మనం వాటర్తో అయితే కడగద్దు కాబట్టి ఒక క్లాత్ని కొద్దిగా వాటర్లో ముంచేసి వాటర్ను పిండేసి తర్వాత ఆ తడి క్లాత్తో ఈ విధంగా వరకు మనం అప్లై చేసినటువంటి పేస్ట్ అంతా కూడా తుడిచేయాలి. తర్వాత డ్రై క్లాత్తో తుడిస్తే సరిపోతుందండి. లైటర్ చాలా షైనింగ్గా మెరుస్తుంది. దానికి ఉన్న జిడ్డు మురికి అంతా కూడా ఈజీగా తొలగిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా మనమైతే లైటర్ను క్లీన్ చేసుకోవచ్చు. ఈ ఒక్క ఫేస్ ప్యాక్ తోటే ఫేస్ మీద ఉన్నటువంటి ట్యాన్, అలాగే పింపుల్స్కి సంబంధించిన మార్క్స్, పిగ్మెంటేషన్, స్కిన్ టైట్నింగ్ కానీ, అలాగే ఫేస్లో గ్లో రావడం, వైట్నింగ్, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం ఈ ఫేస్ ప్యాక్ అన్నమాట. మరి ఈ ఫేస్ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ఆలుగడ్డను హాఫ్గా అయితే కట్ చేసి మనం పీల్ చేసుకోవాలి. పీల్ చేసినటువంటి ఆలూను తో మనం ఇలా ఒత్తుకుంటే చక్కగా ఆలు రసం అయితే వస్తుంది. అందులో ఒక ఫుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేయాలి. అలాగే హనీని కూడా యాడ్ చేసుకొని ఈ మూడింటిని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఫేస్ వాష్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఆలు ఫేస్ ప్యాక్ ని ఫేస్కి అయితే అంతా ఇలా కింది నుంచి పైకి అప్లై చేసుకోవాలి. పార్లర్లో వాళ్ళు చెప్పారనమాట, కింది నుంచి పైకి ఏ ఫేస్ ప్యాక్ అయినా వేస్తే మనం వేసిన ప్యాక్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుందని చెప్పేసి. అందుకనే ఈ విషయం మీకు షేర్ చేస్తున్నాను. ఇలా మీరు చేత్తో కానీ బ్రష్తో కానీ దేంతో వేసినా సరే ఫేస్ ప్యాక్ అనేది కింది నుంచి పైకి వేసుకోండి. ఇరవై నిమిషాలు అలాగే వదిలేసి ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే రిజల్ట్ వెంటనే మనకైతే తెలుస్తుంది. అంత సూపర్గా పనిచేస్తుందండి ఈ ఫేస్ ప్యాక్. మరి అస్సలు లేట్ చేయకుండా మీరు ఒకసారి తప్పకుండా ఈ ఫేస్ ప్యాక్ను ట్రై చేయండి. ఈ రోజులాగే ఈ రోజు కూడా గురువారం అనమాట. సో మంచి ముగ్గునైతే ఇంటి ముందు వేశాను. సో ఫ్రెండ్స్, పిల్లలకు సమ్మర్లో ఈ విధంగా ముగ్గులను కూడా నేర్పించండి. సమ్మర్లో అయితే పిల్లలు ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆటలతో పాటుగా ఇలా ముగ్గులు కూడా వాళ్ళకు ఒక మంచి హ్యాబిట్ లాగా ఉండేలా చూసుకోండి.
ఎందుకు చెప్తున్నానంటే ముగ్గులు వేస్తూ ఉంటే మనం వేళ్ళు చేతులు ఇలా తిప్పుతూ ఉంటాం కాబట్టి దానివల్ల రైటింగ్ మంచిగా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఇలా ట్రెడిషనల్గా ముగ్గురు నేర్చుకున్నట్టు ఉంటుంది. పిల్లలు హ్యాండ్ రైటింగ్ కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది కూడా ఒక అవకాశమనే చెప్పచ్చు. సో డ్రాయింగ్ అయినా ముగ్గులైనా వేస్తూ ఉంటే హ్యాండ్ రైటింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. కూడా ఆడుతూ పాడుతూ ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. నేను కూడా చిన్నప్పుడు ఇలా సమ్మర్లోనే ముగ్గులు వేయడం నేర్చుకునేదాన్ని అనమాట. ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కడికి వెళ్ళినా వాటర్ బాటిల్స్ అయితే కొనుక్కొని వాటర్ తాగుతూ ఉంటాము కాబట్టి బాటిల్స్ అయితే చాలా ఉంటాయి. మరి ఆ బాటిల్స్ను పడేయకుండా వాటికి ఉన్నటువంటి క్యాప్స్తో లో ఒక బ్యూటిఫుల్ ఆర్గనైజర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. లో మిక్సీ ఉంటుంది, వెట్ గ్రైండర్ ఉంటుంది, ఓవెన్ ఉంటుంది. మరి ప్రతిరోజు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయితే ఉపయోగిస్తూనే ఉంటాం. మరి వాటికి ఉన్నటువంటి ప్లగ్ వైర్స్ని మెస్సీ లేకుండా ఈజీగా ఎలా ఆర్గనైజ్ చేసామో చూడండి. మనం ఇంట్లో ఉపయోగించే డబుల్ ప్లాస్టర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ క్యాప్స్కి అయితే అతికించుకోవాలి. ఇలా ప్లాస్టర్ అంటించినటువంటి క్యాప్స్ను మనం ఎక్కడ పెడితే మనకు యూస్ఫుల్గా ఉంటుంది అనేది చూస్తూ ఈ క్యాప్స్ని వాల్కి ఇలా అతికించుకోండి. త్రీ క్యాప్స్ని కూడా వాల్కి అతికించేశాను. తర్వాత నేను ఉపయోగించుకోవాలి అనుకున్న ప్లగ్ వైర్స్ని ఈ విధంగా క్యాప్స్తో సెట్ చేశాను. మనకి ఇక వైర్స్ అనేవి కిచెన్లో మెస్సీగా ఉండకుండా ఇలా చక్కగా గోడకైతే హ్యాంగ్ చేయబడతాయి. మనకు కావాలి అనుకున్నప్పుడు ఈ ప్లగ్ని తీసి ఈజీగా మనం యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం వాడిన తర్వాత ఆ ప్లగ్ని యథావిధంగా ఇలా క్యాప్స్కి సెట్ చేసుకోవచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్క మహిళకి కిచెన్లో అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది.
ఇలా విరిగిపోయిన క్లిప్పులతో మనము అద్భుతాన్ని అయితే సృష్టించవచ్చు. చూడండి, ఇక్కడ ఒక క్లాత్ని తీసుకొని దాన్ని కొద్దిగా పైన ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు కింది వైపుకు చక్కగా కుట్టుకోండి. అలాగే చివరి వరకు కూడా కుట్టి తర్వాత సూది దారము రెండింటిని ఒకేసారి మనము లాగుతూ ఈ విధంగా ఫ్లవర్ షేప్లో దగ్గరికి తెచ్చుకోవాలి. తర్వాత ఈ చివర్లు రెండు కూడా ఒక దగ్గర పెట్టేసుకొని దారం కనిపించకుండా చిన్నగా కుట్టుకోండి. కుట్టిన తర్వాత చూడండి, మనకు మంచి ఫ్లవర్ షేప్ వచ్చింది కదా. ఇప్పుడు ఒక బటన్ తీసుకొని దానిపైన ఒక కాంట్రాస్ట్ కలర్ ఉన్నటువంటి ఏదైనా క్లాత్ను ఇలా మనం పెట్టుకొని స్టిచ్ చేసుకొని తర్వాత ఆ బటన్ ఆ పువ్వు మధ్యలో నుంచి తీసి కిందికి స్టిచ్ చేయాలి. తర్వాత విరిగిన క్లిప్ కింది భాగాన్ని ఈ ఫ్లవర్కు జాయింట్ చేసి దారంతో మనం చక్కగా కుట్టుకోవాలి. చూసారు కదా ఎంత బాగా తయారైందో. కొన్ని వైట్ పర్ల్స్ని అయితే ఒక థ్రెడ్కి మనము గుచ్చుకొని తర్వాత ఇలా ఆ బటన్ చుట్టూ కూడా పెట్టుకొని సూది దారంతో చక్కగా ముడివేస్తూ కుట్టాలి. పనికిరాని క్లిప్పుతో మంచి హెయిర్ క్లిప్ని తయారు చేసాం కదా.
ఈ రోజు దేని గురించి మాట్లాడుతున్నానో ఇక్కడ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. సాల్ట్ గురించి. ఉప్పైనా సన్నుప్పైనా ఏదైనా సరే డబ్బాలు ఖాళీ ఉన్నాయని చెప్పేసి ప్లాస్టిక్ డబ్బాలలో నాకు విషయం తెలియదు కాబట్టి పోస్తూ ఉంటాం. ఉప్పు అనేది ప్లాస్టిక్ ను కొరికేస్తుంది కాబట్టి గాజు సీసాలో మాత్రమే సాల్ట్ను వేసుకోవాలి. గాజు సీసాలో వేసుకోవాలని చెప్పి తీసేస్తుంది ఏంది అనుకుంటున్నారా? గాజు సీసాలో అయినా ప్లాస్టిక్ డబ్బాలో అయినా సాల్ట్ను వేస్తే ఏంటంటే కిందంతా కూడా తేమ పట్టేసి ఇలా అంతా ఉప్పు అతుక్కుంటూ నీరు నీరు అయిపోతుంది అని చెప్పేసి సీసాలోంచి సాల్ట్ని అయితే తీసేసాను. తేమ పట్టకుండా ఉండాలంటే మనం ఇంట్లో కొబ్బరికాయనైతే కొడతాం కదా, మరి కొబ్బరి తీసేసిన తర్వాత ఆ చిప్ప అవసరం లేదని పడేస్తూ ఉంటాం. ఆ చిప్పలు ఎంత బాగా ఉపయోగపడతాయి తెలుసా? ఉప్పులో ఉన్నటువంటి తేమనంతా కూడా కొబ్బరి చిప్పలు మనం ఈ విధంగా వేయడం వల్ల తేమనంతా గ్రహిస్తాయన్నమాట. సో అందుకోసమే అడుగున కొబ్బరి చిప్ప ముక్కలను పెట్టేసి సాల్ట్ వేసి తిరిగి మధ్యలో కూడా ఇలా కొబ్బరి చిప్ప ముక్కలు పెట్టేసి సాల్ట్ను వేసుకుంటూ తిరిగి పైన కూడా స్పూన్ లాగా ఉపయోగించుకోవడానికి ఒక పెద్ద కొబ్బరి ముక్కనైతే పెట్టేశాను అనమాట.
కొబ్బరి చిప్ప ముక్కలు పెట్టడం వల్ల ఉప్పులో ఉన్నటువంటి తేమనంతా పీల్చుకొని సాల్ట్ ఎప్పుడు డ్రైగా ఉండేలాగా ఈ కొబ్బరి చిప్ప ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క మహిళకైతే కిచెన్లో ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. నచ్చితే లైక్ చేయండి. మీరు ఏ విధంగా సాల్ట్ స్టోర్ చేస్తారో చెప్పండి. సమ్మర్ వచ్చేసింది కదా, మరి ఈ సమ్మర్లో బాడీ అనేది డీహైడ్రేషన్ మనకు కానీ పిల్లలకు కానీ చాలా తొందరగా అవుతుంది కదా. అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ను పాటిస్తూ మనం ఇలా డ్రింక్స్ తీసుకున్నట్లయితే కనుక డీహైడ్రేషన్ అవ్వదు, అలాగే ఆకలి వేస్తుంది అనేటువంటి ఆలోచన కూడా రాదండి. అంత బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇందుకోసం అయితే నేను కీరాను కట్ చేశాను. అలాగే చిన్న అల్లం ముక్కను, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బ, అలాగే రెండు స్పూన్ల కర్డును కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి ఇలా మనం మిక్సీ పట్టుకొని గ్లాస్లోకి వడబోసుకోవచ్చు, లేదంటే అలాగా అయినా తాగొచ్చు. ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులో మీరు తేనె యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం, ఏదైనా మీ చాయిస్ అండి. నేనైతే ఏది యాడ్ చేసుకోలేదు, నాకు ఇలాగే తాగడం ఇష్టం అనమాట. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా మనం తాగుతూ ఈ డ్రింక్ని అయితే కంప్లీట్ చేయాలి. ఇలా మీరు ఒక వారం పాటు తీసుకున్నట్లయితే కనుక సమ్మర్లో మనకు చాలా ఉపయోగపడుతుందండి. డిహైడ్రేషన్ బారి నుంచి కాపాడుతుంది. సమ్మర్ కాబట్టి ఆకలి కూడా తొందరగా అవుతూ ఉంటుంది కదా, సో ఆకలి బారి నుంచి కూడా ఇది సేవ్ చేస్తుంది అనమాట. పిల్లలకు ఇది సమ్మర్, అందులో ఎగ్జామ్స్ కాబట్టి ఇలాంటి డ్రింక్స్ చేసేస్తే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు తప్పక ట్రై చేయండి.
ఒక్క మహిళకు ఈ టిప్స్ అయితే చాలా యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఇంకేమైనా టిప్స్ కావాలంటే కూడా నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు, వాటి గురించి కూడా నేను వీడియోస్ చేస్తాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.